వరంగల్ తూర్పు నియోజకవర్గం ప్రజాశాంతి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు వరంగల్ ఎంపీ అభ్యర్థిగా బాబు మోహన్ ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ ప్రకటించారు. వరంగల్ ములుగు క్రాస్ రోడ్డు వద్ద శ్రీసాయి హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాబు మోహన్ మాట్లాడుతూ, నేను పార్టీలో చేరిన రోజే ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ నన్ను ఎంపీగా అభ్యర్థిగా ఎంపిక చేశారన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా కూడా నేను కొనసాగుతున్నాను. నేను పుట్టింది పెరిగింది నా బాల్యమంతా వరంగల్తోనే అనుబంధం ఉంది అన్నారు. ప్రజాశాంతి పార్టీలోనే ఉన్నాను, ప్రజాశాంతి పార్టీలోనే పోటీ చేస్తాను. పార్టీ మారుతున్నా అలాంటి వదంతులు పుట్టించకండి. నా విజ్ఞప్తి, వరంగల్ ప్రజలకు సేవలు అందించేందుకు మీ ముందుకు వస్తున్నాను. నేను 25 సంవత్సరాలుగా పొలిటికల్స్లో ఉన్నాను. ఎక్కడ అబద్ధం ఆడలేదు. ఇంకా బీజేపీకి పెట్టి చాకరీ చేశాను. ఎంతో మందికి సభలు నిర్వహించాను. పేరు బాబు మోహన్ అనే పేరు ఉంది. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ పేద విద్యార్థులకు ఉచిత హాస్టల్లో విద్య, వితంతువ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు అందిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ తూర్పు అభ్యర్థిగా అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
పీస్ చైర్మన్ నేషనల్ అంటే అన్ని దేశాలు
వస్తున్నా ఫీవర్ 10 నిమిషాలు అంటున్నాను.
వారు ఫౌండర్ ప్రెసిడెంట్ ప్రజాశాంతి పార్టీకి. వారు నన్ను ఎంపీ క్యాండిడేట్ వరంగల్ అని అనౌన్స్ చేయడం జరిగింది. నేను పార్టీలో చేరిన రోజే తర్వాత నన్ను వైజాగ్ వారు అక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు, నన్ను అక్కడికి ప్రచారాన్ని పంపడం జరిగింది. ఎందుకు ఏమనిపించిందో ఏమో, రాష్ట్ర ప్రజాశాంతి పార్టీకి అధ్యక్షులుగా మీరుంటే బాగుంటుంది, 3 సార్లు ఎమ్మెల్యే, 2 రాష్ట్రాలకు కూడా మంత్రిగా పనిచేశారు, మీరు 2 రాష్ట్రాల్లో కూడా పనిచేయాలి, ముఖ్యంగా నేను ఇక్కడ చూసుకుంటాను, మీరు తెలంగాణ చూడండి బాగుంటుంది అంటే మీ ఇష్టం సార్ అన్నాను.
ఇలా ఉంటారా మీరు అక్కడ? సేమ్
తెలంగాణ రాష్ట్ర ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడిగా కూడా నన్ను అనౌన్స్ చేశారు. కనుక ప్రెస్ మీట్ కూడా పెట్టే అవకాశం ఇవాళ ప్రకటించారు. రేపే నేను వైజాగ్ ప్రచారానికి వెళ్ళి వారం రోజులు అక్కడ ప్రచారం చేసి వచ్చాను. నిన్న వచ్చే రావడమే కూడా నేను వరంగల్ వచ్చాను. నిన్న ఈస్టర్ పండుగ అందరు క్రైస్తవులు ఎంతో భక్తిగా జరుపుకుంటారు. యేసుక్రీస్తుల వారు చనిపోయి తిరిగి లేచిన పునరుత్థాన పండుగ. ఆ సందర్భంగా నేను కరుణాపురం, నాకు ఎప్పుడు వరంగల్ వచ్చినా కరుణాపురం దగ్గర అడ్డ పెడతారు మా వాళ్ళు. ఈ మా ఉన్నాడా భాను, భాను కూర్చో, కరుణాపురం కాడికి రాగానే అరే ఈ చర్చికి ఒకసారి వెళ్తే బాగుండు అని అనిపిస్తుంటుంది. నాకెందుకో వరంగల్ నిన్న వచ్చి నేను ఫస్ట్ మీటింగ్, నేను అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా, వరంగల్ అభ్యర్థిగా పైన నేను అనుకున్నాను కరుణాపురం చర్చికే. ఇప్పుడు ఇది ఒరిజినల్ బాబు మోహన్గా వరంగల్ ప్రజలకు సేవలు అందించడానికి వచ్చాను. ఖచ్చితంగా ఎప్పుడో ముక్కు ముఖం తెలియని జిల్లాలలోనే బ్రహ్మాండమైన సేవలు చేసి బ్రహ్మాండమైన వర్క్ అనిపించుకున్నా. రోడ్లే లేని గ్రామాలకు కూడా రోడ్లు వేసి, రోడ్డు లేని గ్రామం లేదు మా నియోజకవర్గంలో అనిపించిన 6 లైన్స్ రోడ్డు కూడా వేసిన, మొత్తం 10 మండల్స్కి 6 lines road. Drinking water, నీరు లేక మలమల మాడేవాళ్ళు, అలాంటిది సింగూరు నుంచి బ్యాక్ వాటర్ లిఫ్ట్ చేపించి దాని పైపుల ద్వారా మొత్తం కాన్స్టిట్యూన్సీ మంచి నీళ్ళు ఇచ్చిన, వ్యవసాయానికి నీళ్ళు ఇచ్చిన. కనుక అక్కడ ఎలాగైతే పనిచేసి అక్కడి వాళ్ళతో షబాస్ అనిపించుకున్నానో, నేను పుట్టిన ఇక్కడ కూడా షబాస్ అనిపించుకుంటాను, మంచి లీడర్ అనిపించుకుంటాను. నేను పొలిటీషియన్గా అబద్ధం ఆడక తప్పనే తప్ప. అలాంటి నేను స్విచ్ ఆఫ్ చేయండి ప్లీజ్. అలాంటి నేను అబద్ధం ఆడలేదండి. 25 సంవత్సరాలు పొలిటీషియన్, 3 సార్లు ఎమ్మెల్యే, 3 5 15, ఒకసారి చంద్రబాబు యాక్సిడెంట్ అయినప్పుడు గవర్నమెంట్ ఓడిపోయింది. ఆ 5 సంవత్సరాలు 20, ఈ 5 వెట్టి చాకరీ చేశాను ఒక బీజేపీ పార్టీకి. ఎందరికో పనికిమాలిన ప్రచారం చేశాను, గెలిపించాను. అయినా అబద్ధం ఆడలేదు, తప్పు చేయలేదు, రూపాయి లంచం తీసుకోలేదు, కాంట్రాక్టులు చేయలేదు, కబ్జాలు చేయలేదు. ఫెయిర్ వైట్ పేపర్ ఎట్లయితే సినిమా యాక్టర్ ఎంటర్ అయ్యానో పాలిటిక్స్లో, అదే వైట్ పేపర్గా వరంగల్లో ఎంటర్ అయ్యాను. ఆడ తప్పులు చేసి చీచీ అనిపించుకొని తూతూ అనిపించుకొని వరంగల్ గడ్డ మీద కాలు పెట్టలా. ఫెయిర్ లీడర్, ఫెయిర్ బాబు మోహన్ అనే అడుగుపెట్టారు. కనుక వరంగల్ ప్రజలకు నా విజ్ఞప్తి, నాలాంటి వాడిని గెలిపించండి. ఒక మంచి మనసుతో మంచి చేయాలని వచ్చారు, మంచి సేవలు అందించాలని వచ్చారు. అలాగే కేఏ పాల్ గారు కూడా వైట్ పేపర్ ఎన్నో ఛానల్స్ బ్యాన్ చేశాయి, ఎందరో లీడర్లు, ఇక వాళ్ళ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. కనుక ఆయన బ్యాడ్ కాదు, ఆయన ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే ఒక స్వచ్ఛమైన మనిషి. బైబిల్లో వాక్యాన్ని స్వచ్ఛందంగా బోధించిన ఒక ప్రవక్త లాంటి వాడు ఆయన. ఆయన అబద్ధం ఆడటం రాదు కేసీఆర్ గారు లాగా, అబద్ధం చెప్పడం కూడా రాదు. కానీ పాలిటిక్స్లో అబద్ధాలు చెప్పాలి, లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్టు చెప్పాలి, చేయలేనిది చెప్పి చేతకాని అనిపించుకునే అట్లాంటి లక్షణాలు లేవు కేఏ పాల్ గారు. కనుక వారి నాయకత్వంలో డెఫినెట్గా ప్రజాస్వామ్య ద్వారా నిరుద్యోగ భృతి ఖచ్చితంగా వారు ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీస్ తెచ్చారు, మన రాష్ట్రానికే తెచ్చారు, హైదరాబాద్కే తెచ్చారు. నాకు తెలుసు ఎన్నో ఎన్నో దేశాల ప్రెసిడెంట్లు ఆయనకు క్లోజ్. అలాగే ఉచిత విద్య, ఉచిత వైద్యం అన్ని చోట్ల. రేపు నేను గెలిస్తే ఖచ్చితంగా వరంగల్లో బ్రహ్మాండమైన ఉచిత విద్యకు నా దగ్గరే కేఏ పాల్ గారు, అమ్మ కొంచెం వాటర్ కావాలి ప్లీజ్, మంచి మంచి విద్య నేర్పేవాళ్ళు టీచర్స్ పెట్టి బ్రహ్మాండంగా ఉండే వాళ్ళన్నారు. డేవిడ్ రాజు గారు చనిపోయారు, సరే పాలు గారు మీద ఏదో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అది మూతపడిపోయింది. అలాంటిది ఖచ్చితంగా వరంగల్లో పెట్టిస్తా. ఉచిత విద్య, ఉచిత వైద్యం ఖచ్చితంగా అమలు జరుగుద్ది. ఇప్పటికే ఎంతోమంది లక్షల మంది విడోలకు, ఓల్డ్ ఏజ్ వాళ్లకు పెన్షన్లు వారి సొంత డబ్బుతో ఇస్తున్నారు కేఏ పాల్ గారు. వరంగల్ జిల్లాలో కూడా ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారో వారికి అందరికీ పెన్షన్లు, విడో పెన్షన్లు ప్లస్ ఓల్డ్ ఏజ్ పెన్షన్లు వారు ఇచ్చే ఆ లక్షలలో మన దగ్గర కాబట్టి ఒక్కరు పెన్షన్ లేదు అని ఫీల్ అవడానికి వీలు లేకుండా వారి సొంత డబ్బుతో అఫీషియల్గా కాదు నేను చేయిస్తాను. ప్రజాశాంతి పార్టీ తరఫున ప్రచారానికి వెళ్ళు, వారికి ప్రచారం చేసి వారిని గెలిపించుకురా అని పంపారు నన్ను. ఆయన ఏ నోటితో ఎట్లన్నాడో ఆ రోజు నుంచి నేను ప్రచారం చేయడం మొదలుపెట్టాను. అదే పార్టీకి నేను ఎమ్మెల్యేగా కూడా అయ్యాను, 3 సార్లు ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిగా అయ్యాను. మరి ఇన్నై మీ దగ్గరకు వచ్చిన నన్ను మీ హక్కున చేర్చుకుంటారని, మీ ప్రేమాభిమానాలు నాకు చూపుతారని, ప్రేమతో నన్ను ఓటేసి మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ సొంతవాడు అనిపించుకుంటారని మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను. అందరికీ నా నమస్కారం.